సంక్రాంతి పండుగకు ముందు ధనుర్మాసంలో గొబ్బెమ్మలు పెట్టడం ఆనవాయితీ. భోగికి ముందు రోజు అమ్మాయిలు ఆటపాటలతో కృష్ణుణ్ణి కొలిచే సందె గొబ్బెమ్మలకు ఎంతో ప్రత్యేకత ఉంది. విజయవాడలోని కంచి కామకోటి పీఠం ఆధ్వర్యంలోని సంప్రదాయ కళాశాలలో సద్దె గొబ్బెమ్మలు కన్నుల పండుగ జరిగింది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అందిస్తారు.
సంప్రదాయాలకు ఆచారాలకు కేంద్ర బిందువు పండుగలు. సనాతన హైందవ ధర్మంలో ఈ సంక్రాంతి పండుగ ఎంతో ప్రసిద్ధి ఉంది. అలాగే విజయవాడలో ఉన్నటువంటి కంచి కామకోటి పీఠపతి ఆధ్వర్యంలో ఉన్నటువంటి సంప్రదాయ కళాశాల ఆధ్వర్యంలో కూడా ఈ భోగి పండుగకు ముందు రోజు సంప్రదాయబద్ధంగా నిర్వహించేటువంటి సంధ్య గొబ్బిళ్ళ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. మనతో పాటు విద్యార్థులు అలాగే కళాశాల నిర్వాహకులు మనతో ఉన్నారు. మనం ఇప్పుడు చూస్తున్నాం ఈ ఈ సంధ్య గొబ్బిళ్ళ అనే కార్యక్రమం ప్రధానంగా ఇక్కడ సంక్రాంతి భోగికి ముందు రోజు నిర్వహించడం ఆనవాయితీ జరుగుతుంది. ప్రధానంగా ఈ ఉద్దేశం
ప్రతి సంవత్సరం కూడా ధను సంక్రమణం నుంచి మకర సంక్రమణం వరకు దాన్ని నెలపట్టడం అంటారు. ఈ నెల రోజులు పెళ్లి కాని పిల్లలు ముగ్గులు వేసి దాంట్లో గొబ్బెమ్మలు పెట్టి లక్ష్మీదేవిని ఆవాహన చేసి ఆ గొబ్బెమ్మలకు పూజ చేయటం వల్ల వాళ్ళకి మంచి ఫ్యూచర్ వచ్చి ఆ కృష్ణుణ్ణి పొందాలి అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడాను ఈ నెల రోజులు మొత్తం కూడాను గొబ్బెమ్మలు పెట్టి పూజ చేస్తూ ఉంటారు. సాయంత్రం పూట సంధ్య గొబ్బెమ్మ పేరంటం అది చేసి సంధ్య గొబ్బెమ్మ పాటలు అవి పాడతారు కన్యపిల్లలందరూ. అంచేత కన్యపిల్లలందరూ కూడాను వాళ్ళకి మంచి జరగాలి, భవిష్యత్ భవిష్యత్ అంతా కూడాను బాగుండాలి అనే ఉద్దేశంతో చేస్తూ ఉంటారు.
మీకు ఎలా అనిపించింది ఈ పాట?
ముందుగా ఇక్కడ పార్టిసిపేట్ చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే బయట కాలేజ్లో ఉంటే ఇలాగ మేము మాకు ఇలాంటి యాక్టివిటీస్ అనేవి ఏవి ఉండవు. నార్మల్గా ఎప్పుడు చదువు చదువు అని చెప్పి చదువునే ఎప్పుడు డైలీ రొటీన్గా వస్తుంటుంది. కానీ మధ్య మధ్యలో ఇలాంటి యాక్టివిటీస్ పెట్టి మా బ్రెయిన్ని రిఫ్రెష్ చేస్తూ ఇలా ఈ కాలేజ్ ఉన్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది.
మాకు చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్లీ మాకు యాక్చువల్లీ ముందు వరకు ఇదంతా ఉంటుంది, ఇలా చేసుకోవాలి అని మా ఎవరికీ తెలీదు. కానీ ఇక్కడికి వచ్చాక సాంప్రదాయంగా ఎలా ఉండాలి, ఎలా మనం చేసుకోవాలి ప్రతి ఫెస్టివల్ని, ఈ పర్టికులర్ ఫెస్టివల్ని కూడా ఏమేమి ఉంటాయి అవన్నీ మా మేడం మాకు తెలియజేస్తున్నారు. ఈరోజు మేము కృష్ణుడిని పూజించాము. కృష్ణుడికి సంబంధించిన పాటలు కొన్ని పాడాము. ఇంకా గోదాదేవిని కూడా పూజించాము. గోదాదేవిని ఆ గొబ్బెమ్మల రూపంలో పెట్టి మేము ఈరోజు పూజ చేసాం.
ఇవాళ ఈ సాంప్రదాయ పాఠశాలలో కృష్ణుని పూజించడం అనేది చాలా ఆనందంగా ఉంది నాకు. అలాగే ఆ గొబ్బెమ్మల్ని పెట్టి దా దానికి మనం గొబ్బెమ్మలకి పూజ చేయడం అనేది చాలా ఆనందంగా భావించుకుంటూ చేశాము. ఇవాళ కృష్ణుని ఆరాధిస్తే మన జీవితంలో అన్నీ బాగుంటాయని దీవించి ఆ దేవుడికి ఆ దండం పెట్టుకుంటాము. అవి ఇవాళ చేయడం అనేది చాలా ఆనందంగా అనిపించింది.
ఈరోజు ఈ ఈ ప్రోగ్రాం పెట్టడం మాకు చాలా హ్యాపీగా ఉంది. బిగ్గా భోగి ముందు రోజు ఈ కార్యక్రమాన్ని బాగా చేసుకుంటాము. గోదాదేవిని ఆ గొబ్బెమ్మల రూపంలో ఆవాహనం చేసి మేము కృష్ణుడికి గోదాదేవికి పూజ చేస్తాము ఈరోజు. సో ఇది చాలా హ్యాపీగా ఉంది ఇలా పార్టిసిపేట్ చేయడము.
ముందుగా ఇక్కడ ఇలా గొబ్బె సంధి గొబ్బెళ్ళ పేరంటం చేసుకోవడం చాలా ఆనందంగా భావిస్తున్నాం. ఈరోజు మేము కృష్ణుడికి సంబంధించిన పాటలు పాడి కృష్ణ కృష్ణుని పూజించి మా కో మా కోరికలన్నీ తీర్చమని కోరుకుంటున్నాము.
సో మనం ఇక్కడ చూస్తున్నాము, ఈ భోగికి ముందు రోజు ఇక్కడ సంధ్య గొబ్బెమ్మల పేరిట కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది గత సంవత్సరాలు ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. విజయవాడ నుంచి కెమెరామెన్ కోటేశ్వరరావుతో శ్రీనివాస్ మోహన్, ETV news.